పసిపిల్లల వైద్యం పేరిట హన్మకొండలోని ఐరా హాస్పిటల్ నిలువు దోపిడీకి పాల్పడుతుంది. తల్లిదండ్రుల సెంటిమెంట్ను ఐరా హాస్పిటల్ యాజమాన్యం క్యాష్ చేసుకుంటుంది. జబ్బు ఒకటి, రిపోర్ట్ మరొకటి ఇస్తున్నారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. అప్పుడే పుట్టిన పసిపిల్లలను వైద్యం నిమిత్తం హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఒక్కొక్కరి వద్ద 15 నుంచి 16 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నారని బాధితులు చెప్తున్నారు. ఐరా హాస్పిటల్ అక్రమాలపై విచారణ జరిపి యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
రికవర్ అయిండు బాబు, రికవర్ అయిండు. 5 రోజులు ఆక్సిజన్ లేకుండా ఉన్నాడు, ఎలాంటి హెల్త్ వేరే సపోర్ట్స్ లేకుండా, మెషిన్ సపోర్ట్స్ లేకుండా స్టేబుల్ అయిండు. నా బాబును నా భార్య అడిగింది, బాబును బయటికి ఇవ్వండి, ఆ పైప్ తోటైనా ఫీడింగ్ ఇచ్చుకుంటా, లేకుంటే ఏదన్నా స్పూన్ తోటైనా ఫీడింగ్ ఇచ్చుకుంటా, డైరెక్ట్ ఫీడ్కి సపోర్ట్ చేయడంటే ఆ ఒక్క హెల్ప్ చేయండి, ఎందుకంటే వాళ్ళు ఉంటే ఇన్ఫెక్షన్ వస్తుందని నేనే రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే ఒక బేబీ ఇన్ఫెక్షన్ ఇంకో బేబీకి స్ప్రెడ్ అవ్వచ్చానని నేనే రిక్వెస్ట్ చేసిన. చేస్తే లేదు లేదు ఇంకా 2 రోజులు ఉంచుకుంటాను. ఆ 2 రోజులలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయింది, ప్రాబ్లం అయింది. సరే ట్రీట్మెంట్ చేయండి, నేను మెడిసిన్కి నేను ఏది కావాలంటే అది ఇప్పిస్తాను అని చెప్పేసి వాళ్ళు ఎంత కాస్ట్లీ మెడిసిన్ రాసినా నేను తీసుకొచ్చి ఇచ్చాను. ఈవెన్ ఈరోజు మార్నింగ్ 20,000 రూపాయలు ఇంజక్షన్ ఒకటి రాశారు. నా బాబుకి హార్ట్ రేట్ డిప్ అవుతుంది, హార్ట్ రేట్ డౌన్ అవుతుందంటే 23,000 రూపాయలు బిల్ అయింది ఒక్క 2 ఇంజక్షన్లకు. దాని తర్వాత మళ్ళీ 8,000 ఇంజక్షన్ రాశాను. ఇట్లా ఇంత కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ మెడిసిన్ అయినా కూడా నేను తీసుకొచ్చి ఇచ్చాను.
ఇప్పటి వరకు మీరు ఎంత ఖర్చు పెట్టారు హాస్పిటల్?
6,48,000 రూపాయల బిల్లు వేసారు ఇప్పటి వరకు. 6,54,000 రూపాయలు నిన్నటికి. ఆ బిల్లులో నేను 2 లక్షలు కౌంటర్ డిపాజిట్ ఆల్రెడీ చేశాను. 2,10,000 రూపాయలు మెడిసిన్కి నిన్నటికి ఖర్చు అయింది.
22వ తారీఖు అడ్మిట్, సాయంత్రం 5 గంటలకు అడ్మిట్ అయినాం. ఫస్ట్ అడ్మిషన్ 10,000 కట్టినాం. తర్వాత 30,000 ఇంజక్షన్ రాసిరు. అయితేనే బాబు గొలుకుతాడు లేకపోతే గొలకడు అన్నారు. అది కూడా ఇంజక్షన్ డబ్బులు వెనక ముందు మేము ఆలోచించకుండా పెట్టేసినాం, పెడుతూనే ఉన్నాం. ఒక్క వారం 15 రోజుల దాకా వెంటిలేటర్ మీదనే ఉంచారు. బాబు సీరియస్ ఉన్నాడు, లేకపోతే చేత సీరియస్ మళ్ళీ ఇంకా ప్రెజర్ అయితే మాత్రం హైదరాబాద్ పంపిస్తా, ప్రయత్నం అయితే చేస్తాం అన్నారు. తర్వాత 15 రోజుల తర్వాత వారం తర్వాత మళ్ళీ తక్కువ అయింది, మళ్ళీ 16% దాకా వచ్చింది. మళ్ళీ 30% దాకా వస్తే మేమే రికవరీ పంపిస్తామన్నారు. మళ్ళీ మాది మరిపెడ బంగ్లా సార్.
మీది ఎక్కడండి, ఎవరు? బాబుకి ఎంత వయసు ఉంటుంది?
బాబు మొన్న నెల అవుతుంది, ఇప్పుడు 21 తారీఖు డెలివరీ అయింది మహబాద్.
ఏ సమస్య మీద తీసుకొచ్చారు మీరు ఇక్కడికి?
ఓన్లీ స్టూడియో వన్లో ఓన్లీ గుండెకు ఓలు ఉందా అని దానివల్ల ఆయాసం కూడా ఉంటుంది అని అనుకొని వచ్చినాం.
ఇప్పటి వరకు ఎంత కట్టారు మీరు?
ఇప్పటివరకు మేమైతే ఓన్లీ మెడిసిన్ ట్రీట్మెంట్ బిల్లు మాత్రం 6 లక్షల దాకా బిల్లు అయింది. 4 లక్షలు కట్టినాం, ఇంకా 2 లక్షలు డ్యూ ఉంది.
రికవర్ అయిండు.